హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి ఈ నవంబర్ పదో తారీఖు మూడో కార్తీక సోమవారం. మూడో కార్తీక సోమవారం నాడు ఆ శివయ్యకు బిల్వపత్ర దీపారాధన ఎలా చేసుకోవాలి, ఆ శివునికి ఎంతో ఇష్టమైన బిల్వపత్ర దీపారాధనని ఇంటిలో ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. బిల్వత బిల్వపత్ర దీపారాధన అంటే ఏమీ లేదండి, సింపుల్గా చేసుకునే బిల్వపత్ర దీపారాధన. బిల్వపత్రాలు తెచ్చుకోవాలండి, ఫ్రెష్గా ఉన్నవి మనం తెచ్చుకోవాలి. తెచ్చుకొని చక్కగా ఒక మట్టి ప్రమిద తీసుకొని దీపారాధన చేసుకోవాలి. ఐదు గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, తమలపాకు మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని బిల్వపత్ర దీపారాధనని మనం సిద్ధం చేసుకోవాలండి. కార్తీక మాసంలో వచ్చే మూడో సోమవారం నాడు శివునికి అత్యంత ప్రీతికరమైనది ఈ కార్తీక సోమవారం మూడో వారం అండి. బిల్వపత్రాన్ని శివయ్య పాదాల చెంత కానీ లేకపోతే మట్టి ప్రమిదలో దీపారాధన మనం చేసినప్పుడు ఆ శివుని దగ్గర మనం చ కంపల్సరిగా బిల్వపత్రాన్ని మనం ఉంచుకోవాలి. బిల్వపత్రాలను ఉంచుకొని పూజ చేయటం వల్ల కార్తీక సోమవారం మూడో వారం మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా మూడో కార్తీక సోమవారం రేపేనండి, నవంబర్ పదో తారీఖు బిల్వ పత్రాలతో ఆ శివయ్యని పూజ చేస్తే మీకు భర్తకు ఉన్నటువంటి సంపాదన పెరుగుతుంది, ఆరోగ్యము ఆయుష్ అన్నీ కూడా పెరుగుతాయన్నమాట. కార్తీక మాసంలో చేసే దీపారాధన అంత పవర్ఫుల్ ఉందండి. అది కూడా మూడో సోమవారం నవంబర్ పదో తారీఖు మనకి రేపు, ఇవాళ తొమ్మిదో తారీఖు, రేపు చక్కగా మనకి సోమవారం మూడో సోమవారం వచ్చింది. ఈ మూడో సోమవారం కార్తీక సోమవారం మూడో సోమవారం అత్యంత పరమ పవిత్రమైన రోజు అనమాట. కాబట్టి ఎవరైతే బిల్వపత్రాలతో ఆ శివయ్యని పూజ చేసి బిల్వపత్ర దీపారాధనని మనము శివయ్య పాదాల చెంత ఉంచుతారో చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్ర దీపారాధనని ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. వీలు కాని వాళ్ళు సాయం సంధ్య వేళ, ప్రదోష వేళ కూడా దీపారాధన అనేది చేసుకోవచ్చు అనమాట. బిల్వపత్ర దీపారాధన చేయటం వల్ల ఇంట్లో భర్తకి సంపాదన పెరుగుతుంది, ఆయురారోగ్యాలతో ఉంటారు, అష్టైశ్వర్యాలతో ఉంటారు. అంతేకాదండి, శంఖం పూలు కూడా ఆ శివయ్యకు చాలా ప్రీతి. కార్తీక మాసంలో వచ్చేటువంటి శంఖం పూలు మనము చాలా పవర్ఫుల్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా శంఖం పువ్వులతో ఆ సోమవారం నాడు శివయ్య పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు శంఖం పూలు, బిల్వపత్రాలు ఆ శివయ్యకు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే శంఖం పూలు ఈ బ్లూ కలర్లో ఉంటాయన్నమాట. శివయ్యకు అత్యంత ప్రీతికరం అండి శంఖం పూల్ని మనము ఈ కార్తీక సోమవారం నాడు శంఖం పువ్వులతో పూజ చేసి బిల్వపత్ర దీపారాధన చేస్తే కూడా ఇంటిలో ఆయ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భర్తకు సంపాదన పెరిగి ఇంటిల పాది కూడా సుఖ సంతోషాలతో ఉంటారనమాట.
బిల్వపత్ర దీపారాధన చాలా సింపుల్ అండి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకొని తమలపాకు మీద పెట్టుకొని తమలపాకు దగ్గర మనం తమలపాకు మీద బిల్వపత్రాలు రెండు ఉంచి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి ఎవరైతే బిల్వపత్రాలతోనూ శంఖం పూలతోనూ ఆ శివయ్యకు పూజ చేస్తారో ఆ ఇంట ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలు అనేవి ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్ర దీపారాధన ఈ విధంగా చేసుకొని ఆ శివయ్య ఆశీస్సులు అనేవి పొందండి. అన్నీ కూడా ఎరుపు రంగు పువ్వులతో మందారాలతో పూజిస్తే కార్తీక సోమవారం మూడో వారం చాలా పరమ పవిత్రమైన రోజండి. ఎందుకంటే మూడు కన్నుల ముక్కంటి శివయ్య, శివయ్య అనే మూడు అక్షరాలు పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనేవి మూడు అక్షరాలతో మనం పిలుస్తాం కాబట్టి మూడు కన్నుల ముక్కంటికి మనం కంపల్సరిగా మూడు ఒత్తుల దీపారాధన అనేది చేసుకోవచ్చు. లేకపోతే ఐదు ఒత్తుల దీపారాధన ఇలా చేసుకొని ఆ దీపారాధన ప్రమిద దగ్గర మనము బిల్వపత్రాలు రెండు ఉంచి ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు పంచాక్షరి మంత్రాన్ని జపించి పండు పాలు నైవేద్యంగా పెట్టి ధూపం వేసి ఆ శివయ్యకు రేపు కార్తీక సోమవారం మూడవ వారం బ్రహ్మముహూర్తంలో కానీ లేకపోతే సాయం సంధ్య వల్ల ప్రదోష కాలంలో కానీ దీపారాధన చేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. చాలామంది రెండు రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేయకపోయినా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్టగోడ పెట్టుకొని మట్టి ప్రమిదలో దీపారాధన అనేది చేసుకోవచ్చు అనమాట. ఓం నమః శివాయ అరహర మహదేవ అన్న పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో ఇంట సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కూడా మనకి ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈ కార్తీక సోమవారం మూడో వారం నవంబర్ పదో తారీఖు మనకి ఇంకొక వారం ఉంటుందండి. నాలుగో వారం ఈసారి నాలుగు వారాలు వచ్చింది. నవంబర్ ఇరవైతో కార్తీక మాసం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో ఆ శివయ్యకు మూడున్నర నాలుగింటికల్లా పం మనము బిల్వపత్ర దీపారాధన చేస్తే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ నేను చెప్పిన విధంగా చేయండి. ఏదో చెప్పారు చేసామని కాదండి, భక్తితో ఆ శివయ్యకు బిల్వపత్ర దీపారాధన చేస్తే ఆ మీకు ఆరోగ్య సమస్యలున్నా పోతాయి, భర్త సంపాదన పెరుగుతుంది, ఇంట్లో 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 బాధ కూడా సుఖ సంతోషాలతోనూ ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా రేపు కార్తీక సోమవారం నాడు ఆ శివయ్యకు బిల్వపత్ర దీప బిల్వపత్ర దీపారాధన చేసుకుంటేనండి చాలా చాలా మంచిదనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పూజని. మట్టి ప్రమిదలో దీపారాధన తమలపాకు మీద పెట్టుకొని చక్కగా వెలిగించుకొని శంఖం పువ్వులతో పూజించి బిల్వపత్ర దీపారాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో శివునికి బిల్వపత్ర దీపారాధన శంకు పుష్పాలతో పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట. పండ్లు పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి ఆ శివునికి మీరు ఉపవాసం ఉండవచ్చు. సోమవారం నాడు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసి ఉపవాసం ఉండి సాయం సంధ్య వేళ ప్రదోష కాలంలో దీపారాధన చేసుకుని ఉపవాస విరమణ చేయవచ్చు అన్నమాట.
చాలామంది మంచి రోజు అండి రేపు కార్తీక సోమవారం మూడో వారం, చాలా పరమ పవిత్రమైన రోజు. ఆ శివయ్యకు బిల్వ బిల్వపత్ర దీపారాధన ఇలా చేసుకొని మీ ఇంట ఆ శివయ్య అనుగ్రహం అనేది కలుగుతుందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, అరహర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, అరహర మహదేవ శంభో శంకర. సింపుల్గా చేసుకోవచ్చండి. బిలవపత్రాలు తెచ్చుకొని మన మన చేతిలోనే ఉంటుంది. మనం ఎంత చేస్తే మనం చేసిన పూజలు మన పిల్లలకు వస్తాయి అన్నమాట. ఎప్పుడు గుర్తుంచుకోండి, పెద్దలు చేసిన పనులు చెడైనా మంచైనా అది పిల్లలకు వస్తుందన్నమాట. గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో చక్కగా శివయ్యని భక్తి శ్రద్ధలతో వేడుకోండి, బిలవపత్ర దీపారాధన చేయండి. ఏదైనా ఒక మాట చెప్తానండి, మనం పెద్దలు చెడు మార్గంలో నడిచి చెడు పనులు చేస్తే అవి పిల్లలకు వస్తాయి. మనం మంచి మార్గంలో నడిచి మంచి చేస్తే అది మన పిల్లలకు మంచి అవుతుంది. ఏదైనా సరే కూడా ఒక చెడు చెడుదైనా చెడు వస్తుంది, మంచి చేస్తే మన పిల్లలకు మంచి వస్తుంది. పెద్దలు చేసిన పాపమైనా పుణ్యమైనా మన పిల్లలకు వస్తుందండి. అది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ మలుచుకోండి. ఓకేనండి, మీరందరూ కూడా ఈ పూజ అనేది చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇవాళ అన్నీ కూడా మందార పువ్వులతో ముందుగానే అలంకరణ చేసి పూజ చేసి మీ అందరితో ఈ వీడియోని అనేది షేర్ చేస్తున్నానండి. రేపే కదా సోమవారం, మూడో వారం.